Hi viewers, welcome to Oneindia Telugu. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జీవనాడిగా చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కు Visakha Ukku Andhrula Hakku, ఈ నినాదం మనకి ఫస్ట్ నుంచే కూడా మారుమోగుతూ వస్తున్న పరిస్థితే. అయితే 2024లో చూసుకున్నట్లయితే విశాఖ ఉక్కు నష్టాల బాటలో పయనించిన పరిస్థితి మనం చూసాము. ఆ సంవత్సరం 486 కోట్ల మేర కూడా నష్టాలను చవిచూసింది. సో ఈ నేపథ్యంలో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దాన్ని జోక్యం చేసుకుని దానికి పెద్ద ఎత్తున సాయం చేయాలని చెప్పి ఇటు సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభ్యర్థించగా ఆ కేంద్ర ప్రభుత్వం కూడా 11,000 కోట్ల రూపాయల నిధులను ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కి అయితే కేటాయించడం జరిగింది. అది చాలా పెద్ద హెల్ప్గానే భావించాలి. అది చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సాయం ఏదైతే ఉందో ఆ సాయంతో ప్రస్తుతం అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రస్తుతం అయితే నష్టాల బాట నుంచి లాభాల బాటలోకి పయనించిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే రీసెంట్గా దీనికి సంబంధించి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక సమీక్ష సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో అటు యాజమాన్యంతో పాటు అధికారులు కూడా పాల్గొన్నారు. అయితే ఈ దీంట్లో ప్రస్తుతం అయితే లాభాల బాటలో పయనిస్తుంది. 52 కోట్ల మేర మనకి లాభాలు వచ్చాయని కూడా ఆ అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఇది ఒక శుభపరిణామంగానే చెప్పాలి. ఎందుకంటే ఆంధ్రుల హక్కుగా భావిస్తూ ఉంటారు విశాఖ ఉక్కుని. ఇది నష్టాల బాటలో ఉన్న దానిని ప్రస్తుతం అయితే లాభాల బాటలోకి తీసుకురావడం అనేది ఒక శుభ సూచకంగానే మనం భావించాల్సి ఉంటుంది. దీంతో పాటు చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు కూడా ఒక కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇటు యాజమాన్యం, ఇటు కార్మికులు, ఇటు ప్రభుత్వ భాగస్వామ్యంతో దీనిని లాభాల బాటలో పయనించేలాగా మనం అందరం కూడా చర్యలు చేపట్టాలని కూడా ఆయన వారందరికీ కూడా సూచనలు చేయటం జరిగింది. మొత్తానికి అయితే విశాఖ ఉక్కు అనేది ఏదైతే ఉందో అది నష్టాల బాటలో నుంచి ఇప్పుడు లాభాల బాటలోకి పయనించడం అనేది ఒక గుడ్ న్యూస్ గానే పరిగణించాల్సిన అవసరం ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.